ఒక అందమైన, దట్టమైన అడవిలో ఒక ఎలుగుబంటి ఉండేది. అతని పేరు బబ్లు. అతను చాలా తెలివైనవాడు మరియు ఫన్నుగా కూడా ఉండేవాడు. ప్రతిరోజూ అడవి పిల్లలకు హాస్యంగా కథలు చెప్పేవాడు, మామిడి పండ్లు తెచ్చి ఇచ్చేవాడు, పజిల్స్ అడిగేవాడు. అందరు జంతువులు అతన్ని చాలా ఇష్టపడతారు. ఒకరోజు ఆడుకుంటూ బబ్లు అడవిలో ఎప్పుడు ఎవరు వెళ్ళని ఒక మూలకు చేరుకున్నాడు. అక్కడ అతనికి ఒక విచిత్రమైన చెట్టు కనిపించింది. మెరిసేది, దానిపైనున్న మామిడి పండ్లు బంగారంలాగా మెరుస్తున్నాయి. బబ్లు ఒక పండు తీయడానికి చెయ్యి చాచాడు. అప్పుడే ఆ చెట్టు కొమ్మ నుండి ఒక ముసలి చిలుక ఎగిరింది. దాని పేరు తోతాబాబా. తెల్లటి గడ్డంలాంటి రెక్కలు, గుండ్రటి కళ్లజోడు, లోతైన గొంతుతో అది మాట్లాడింది. బబ్లు, ఇది సాధారణ మామిడి చెట్టు కాదు. ఇది మాయా మామిడి చెట్టు. ఇక్కడి ప్రతి పండు ఒక వరమిస్తుంది. కాని ఒక నియమముంది. దురాశ చెడుతుంది. ఎవరైనా అతిగా ఆశించినట్లయితే ఆ పండు విపరీతమైన ప్రభావం చూపిస్తుంది. బబ్లు తెలివైన ఎలుగుబంటి. అతను తోతబాబాతో మంచి పనులకే ఈ పండ్లను ఉపయోగిస్తానని వాగ్దానం చేశాడు. కాని ఈ వార్త మొత్తం అడవిలో వ్యాపించింది. చివరికి సింహ చెవులకు కూడా వినిపించింది. సింహ అడవిలో అత్యంత బలవంతుడు. కాని అతనికి దురాశ ఎక్కువ. అతను గర్జించాడు. ఇప్పుడు ఈ పండ్లు నావి. నేను ఈ అడవికి రాజును అవుతాను అని అతను తన స్నేహితులతో కలిసి ఆ చెట్టువైపు వెళ్ళాడు. జంతువులు భయంతో వణికిపోయాయి. అందరూ బబ్లూను సహాయం కోసం కోరారు. బబ్లు చిరునవ్వు నవ్వాడు. భయపడకండి, నేను ఉన్నాను కదా అని అతను ఒక యుక్తి ఆలోచించాడు. అతను పసుపు, మెరిసే ఆకులు మరియు కొన్ని తమాషాలతో నకిలీ బంగారు మామిడి పండ్లు తయారుచేశాడు. నిజమైన పండ్లను దాచిపెట్టాడు. సింహ అక్కడకు వచ్చాడు. ఆలోచించకుండా అన్ని నకిలీ పండ్లు పెరికి తిన్నాడు. ఇప్పుడు నా శక్తి చూడండి అని అరిచాడు. కాని అతని గర్జన మ్యావ్ అని పిల్లి ధ్వనిగా మారింది. అవును, సింహ ఇప్పుడు పిల్లిలాగా మ్యావ్ అని అరుస్తున్నాడు. మొత్తం అడవి నవ్వులతో నిండిపోయింది. తరువాత బబ్లు ముందుకు వచ్చాడు తోతబాబాతో కలిసి. అతను నిజమైన పండ్లను జంతువులకు ఇచ్చాడు. అనారోగ్యంతో ఉన్న కుందేలు కోతికి ఇచ్చాడు. అది బాగా అయ్యింది. గుడ్డి జింకకు ఇచ్చాడు. దానికి దృష్టి వచ్చింది. తోతబాబా చెప్పాడు, వరం యొక్క నిజమైన అర్థం ఏమిటంటే ఇతరులకు సహాయం చెయ్యడం. సింహ లజ్జతో తల వాల్చుకున్నాడు. నన్ను క్షమించండి, నేను దురాశలో కుళ్ళిపోయాను. బబ్లు చిరునవ్వుతో చెప్పాడు, ఇక మీదట నువ్వు అడవికి సేవ చేస్తే ఈ పండ్లు నీకు కూడా వరమిస్తాయి అని అతనికి ఒక నిజమైన పండు ఇచ్చాడు. సింహ తిన్నాడు. అతని గర్జన తిరిగి వచ్చింది. కాని ఇప్పుడు హిక్కా తో కలిసి. మళ్ళీ అందరూ నవ్వారు. అడవిలో సంతోషం తిరిగి వచ్చింది. బబ్లు ఒక పండును ఎగురువేస్తూ చెప్పాడు, ఇదే నిజమైన మాయ. తెలివి, దయ మరియు కలిసి ఉండటం. ఈ విధంగా బబ్లు మళ్ళీ నిరూపించాడు, నిజమైన శక్తి కండరాల్లో కాదు, తెలివి మరియు మంచి హృదయంలో ఉంటుంది. నిజమైన తెలివి, నిజమైన హృదయం మరియు ఇతరులకు సహాయం చెయ్యడం కంటే గొప్ప మాయ ఏదీ లేదు.